నమస్తే, నేను RavindraBabu. ఈ వీడియోలో అత్యంత దుర్ఘటనగా చెప్పబడుతున్న అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా క్రాష్ ఎందుకు జరిగింది అనే విషయం మీద సబ్జెక్ట్ కంటెంట్ బేస్డ్ ఈ వీడియోలో మాత్రమే డిస్కస్ చేద్దాం. వీడియో చివరి వరకు చూసినట్టయితే అసలు ఎయిర్ ఇండియా డిజాస్టరు కారణాలేంటి, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, what went wrong, A A I B report preliminary report వచ్చింది, అందులో ఏముంది, ఆశ్చర్యకరమైన అంశాలు తెలుసుకునే ప్రయత్నం చూద్దాం. మీరు చివరి వరకు చూడండి, నచ్చితే వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్జెక్ట్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎయిర్ ఇండియా అహ్మదాబాద్ నుంచి Boeing seven eight seven Dreamliner, అది ఎవ్రీడే అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి సుమారుగా ఒకటిన్నరకి బయలుదేరి లండన్ వెళ్తూ ఉంటుంది. ఈ అహ్మదాబాద్ టు లండన్ అనేది ప్యాసింజర్స్ ఆక్యుపెన్సీ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అహ్మదాబాద్లో ఉన్న వాళ్ళు లండన్కి అవినాభావ సంబంధాలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ వాళ్ళు అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు, అక్కడ వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు. వ్యాపార లావాదేవీలు కానీ రిలేషన్స్ కానీ కనెక్టివిటీ కానీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆక్యుపెన్సీ ఎక్కువ ఉంటుంది. కాబట్టే ఎయిర్ ఇండియా బోయింగ్ అనేది అహ్మదాబాద్ నుంచి ఎవ్రీడే వన్ థర్టీకి లండన్ వెళ్తూ ఉంటుంది. ఇది బ్యాక్గ్రౌండ్. అయితే అహ్ అహ్మదాబాద్ నుంచి లాస్ట్ మంత్ జూన్ ట్వెల్త్, కరెక్ట్గా ఒక నెల క్రితం Air India Boeing seven eight seven Dreamliner Ahmedabad నుంచి బయలుదేరిన తర్వాత కొద్ది సెకండ్స్కే, విత్ ఇన్ సెకండ్స్ క్రాష్ అయిపోవటం, అందులో ఉన్న ప్యాసింజర్సు ఎయిర్ ఇండియా క్రూతో కలిపి రెండు వందల డెబ్బై మంది సుమారుగా ఒక్కసారిగా చనిపోవటం బాధాకరమైన అంశం, మనం ఇంకా మర్చిపోలేని సంఘటన. అది అలా జరగటానికి కారణం ఏంటని చెప్పేసి aircraft accident investigation bureau, aircraft accident investigation bureau A A I B, వా అది ఒక స్వచ్ఛంద సంస్థ. It will not work under D G C A, director general of civil aviation కింద కాకుండా ఇది ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో. వీళ్ళు స్టడీ చేసి కరెక్ట్గా ఒక నెల తర్వాత వాళ్ళు రిపోర్ట్ సబ్మిట్ చేశారు. పదిహేను పేజీలో రిపోర్ట్. ఆ రిపోర్ట్లో ఉన్న అంశాలేంటి, ఏమి వెలుగులోకి వచ్చాయి, ఏం జరిగింది అనేది మనం విశ్లేషణ చేద్దాం. ఇక్కడ డిస్క్లైమర్ ఏంటంటే, ఈ ఏవియేషన్ మినిస్టర్ గారు కూడా చెప్తూ ఇది ప్రాథమిక విచారణ రిపోర్ట్ మాత్రమే, దీన్ని బేస్ చేసుకొని తొందరపడి కామెంట్స్ చేయొద్దు, నిందలు చేయొద్దు, కంక్లూడ్ చేయొద్దు అని చెప్పారు. దాన్ని రెస్పెక్ట్ చేస్తూనే బ్యాలెన్స్డ్గా ఏం జరిగిందనేది సబ్జెక్ట్ మాత్రమే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. జనరల్గా ఎయిర్ క్రాఫ్ట్ లేదా ఏరోప్లేన్ యాక్సిడెంట్స్ జరగటానికి కారణం ఏమై ఉంటుంది? ఒకటి, పక్షులు ఢీ కొట్టడం వల్ల ఎయిర్ క్రాఫ్ట్స్ క్రాష్ అవుతుంటాయి, సహజంగా జరిగే ప్రాబబుల్ రీజన్స్ మనం ఒకసారి చూస్తే. రెండోది ఫ్లాప్స్, అంటే ఎయిర్ క్రాఫ్ట్కి అటు ఇటు వింగ్స్ పైన మీరు గమనించినట్టయితే ఆ వింగ్స్ పైన ఫ్లాప్స్ ఇట్లా టేకాఫ్ అప్పుడు ల్యాండింగ్ అప్పుడు ఇట్లా ముందుకి వెనక్కి ఇట్లా మూవ్ అవుతుంటాయి ఫ్లాప్స్. అంటే అది టేకాఫ్ ల్యాండింగ్ టైంలో వాడతారు దాన్ని, అది ఎగరటానికి లేదా కిందకి రావటానికి. ఆ ఫ్లాప్స్ ఫెయిల్యూర్ వల్ల కూడా ఎయిర్ క్రాఫ్ట్ యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. మూడోది ఏమవుతుందంటే కారణం ఫ్యూయల్, అంటే ఎయిర్ క్రాఫ్ట్లో ఉన్న ఇంధనంలో కల్తీ జరగటం వల్ల లేదా ఆ ఇంధన సరఫరాలో ఉన్న ఇబ్బంది వల్ల క్రాష్ అయ్యే అవకాశం ఉంది. ఇంకొకటి ఏమై ఉండొచ్చు అంటే క్రాష్ అవటానికి ఉగ్రవాదులు ప్రేరేపించిన లేదా వాళ్ళు చర్య వల్ల కూడా క్రాష్ అయ్యే అవకాశం ఉంది. ఇంకొక అంశం ఏమై ఉండొచ్చు అంటే రెండు ఇంజన్స్ ఉంటాయి ఎయిర్ క్రాఫ్ట్కి, both engines failure, malfunctioning, అంటే డ్యూయల్ ఇంజన్ ఫెయిల్యూర్. ఇది ఎందుకు జరుగుతుంది అంటే జనరల్గా ఫ్యూయల్ స్విచ్, అంటే ఫ్యూయల్ ఇంజన్కి రావాల్సిన ఫ్యూయల్ రాకపోవటం వల్ల రెండు ఇంజన్స్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. ఇంకొక కారణం ఏమై ఉండొచ్చు అంటే బ్యాడ్ వెదర్. బ్యాడ్ వెదర్ కూడా దీనికి కండిషన్, బ్యాడ్ వెదర్ కండిషన్ కూడా ఎయిర్ క్రాఫ్ట్ క్రాష్కి కారణం ఉంటుంది. ఇంకొకటి ఏముండొచ్చు అంటే ఓవర్ వెయిట్ కూడా ఎయిర్ క్రాఫ్ట్ ఇంజిన్కి కారణం, క్రాష్కి కారణం అవుతుంది. అయితే air craft accident investigation bureau వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో ఇది ఏ కారణాల వల్ల కూడా అహ్మదాబాద్లో ఈ ఎయిర్ క్రాష్ జరగలేదు, ఒకే ఒక్క కారణం రెండు ఇంజన్లు ఫెయిల్ అవటం. రెండు ఇంజన్లు ఎందుకు ఫెయిల్ అయినాయి అంటే ఇంజన్కి రావాల్సిన ఫ్యూయల్ స్విచ్ ఒకటి ఉంటుంది, ఆ స్విచ్ కట్ ఆఫ్ అవటం వల్ల ఫ్యూయల్ అందకపోవటం వల్ల రెండు ఇంజన్స్ ఫెయిల్ అయినాయి, దానివల్ల ఈ క్రాష్ జరిగిందని ప్రాథమిక విచారణలో తేల్చారు. అయితే ఇక్కడ ఇంకొక అంశం మీకు తెలియాల్సిన అంశం ఏంటంటే రెండు ఇంజన్లు ఫెయిల్ అయినప్పుడు జరిగే టెక్నికల్గా ఎయిర్ క్రాఫ్ట్లో ఏం జరుగుతుందంటే ర్యాట్ అనేది డిప్లాయ్ అవుతుంది. అంటే ర్యాట్ అంటే ర్యామ్ ఎయిర్ టర్బైన్.
ర్యామ్ ఎయిర్ టర్బైన్ని ర్యాట్ అంటారు. ఈ రెండు ఇంజిన్స్ ఎప్పుడైతే ఫెయిల్ అవుతాయో ఈ ర్యాట్ ఆపరేషన్లోకి వస్తుంది. ఈ ర్యాట్ ఆపరేషన్లోకి వచ్చినప్పుడు సపోజు ఇదేంటంటే ఎలక్ట్రికల్ ఫెయిల్యూర్ అయినా, హైడ్రాలిక్ ఫెయిల్యూర్ అయినా, ఇంజన్ ఫెయిల్యూర్ అయినా ఈ ఇది ఒక జనరేటర్ లాగా మనకి పవర్ పోగానే ఇంట్లో జనరేటర్ ఉంటుంది లేదా ఇన్వర్టర్ ఉంటుంది. అదేవిధంగా ఇంజన్స్ రెండు ఫెయిల్ అయినప్పుడు ర్యామ్ ఎయిర్ టర్బైన్ అంటే ర్యాట్ అనేది ఇక్కడ కూడా ఓపెన్ అయింది. అది ఓపెన్ అవటం వల్ల ఎట్లా పనిచేస్తుంది అంటే కొంత ఈ ఎయిర్ క్రాఫ్ట్ కిందకి పడిపోకుండా కొంత ఎనర్జీని, శక్తిని ఇస్తుంది, ఇన్వర్టర్ టైప్. అయితే అది కూడా ఓపెన్ అయింది ఇక్కడ. మరి ఎందుకు అయినా కొలాప్స్ అయిందంటే ఒకటి ఎయిర్ క్రాఫ్ట్ హైట్ తక్కువ ఉండటం వల్ల. అదే ఎయిర్ క్రాఫ్ట్ బాగా హైట్లో ఉండుంటే ఈ ర్యాట్ ఓపెన్ అవ్వటం వల్ల అది కొంత ఎనర్జీ దీనికి ఇవ్వటం వల్ల కొంత వెంటనే కొలాప్స్ అవ్వదు. ఈ టైం ఉండటం వల్ల హైట్ ఎక్కువ ఉంటే నేలకు ల్యాండ్ అవటానికి టైం ఎక్కువ ఉంటే ఈలోపు పైలట్స్ అప్రాప్రియేట్ డెసిషన్ తీసుకొని అది బిల్డింగ్ల మీద అక్కడ ఇక్కడ పడకుండా సేఫ్గా వాటర్లోన ఎక్కడోసారి ల్యాండ్ చేసే అవకాశం ఉంది. ఇక్కడ దురదృష్టవశాత్తు ఇది సుమారుగా ఎక్కువ హైట్ లేదు. ఇది క్రాష్ అయ్యే టయానికి సిక్స్ హండ్రెడ్ ట్వంటీ ఫీట్ హైటే ఉంది, అంటే చాలా తక్కువ హైట్. అంటే ఇది ఇట్లా రన్వే నుంచి పైకి వెళ్ళినాక థర్టీ టూ సెకండ్స్లో కొలాప్స్ అయింది. ఒక అంశం. రెండో అంశం, ప్రీవియస్గా ఇటువంటిది ఒకటి న్యూయార్క్లో జరిగింది. ఈ రెండు ఇంజన్స్ ఫెయిల్ అవటం వల్ల అది ర్యాట్ ఓపెన్ అవటం వల్ల ఆ ర్యాట్ను ఉపయోగించి వీళ్ళు సేఫ్గా వాటర్ మీద ల్యాండ్ చేశారు ఎయిర్ క్రాఫ్ట్ న్యూయార్క్లో గతంలో ఒకసారి. ఆ వాటర్ మీద ల్యాండ్ చేయటం వల్ల చాలామంది ప్రాణాలను కాపాడగలిగారు. ఇక్కడ ఇంకొక ప్రతిబంధకం ఏంటంటే ఈ ఎయిర్పోర్ట్ చుట్టూతో బిల్డింగ్స్ కనుక లేకుండా అక్కడ ప్లెయిన్ ల్యాండ్ ఉండి ఉంటే కొంత ఉపయోగం జరిగి ఉండి ఉండేది. అందుకే ఇప్పుడు కొత్త రూల్ తీసుకొచ్చారు, చుట్టుపక్కల బిల్డింగ్స్ ఏమి ఉండొద్దు, డెమాలిష్ చేయమన్నారు. అది జరుగుతుంది, అది వేరే విషయం. అయితే ఇన్ని కారణాల వల్ల ఇంజిన్ ఫెయిల్యూరు ఎందుకు స్విచ్ రన్ నుంచి కట్ ఆఫ్కి వచ్చింది, అంటే ఆన్ నుంచి ఆఫ్కి ఎందుకు వచ్చింది అనేది ఇక్కడ ప్రధానమైన అంశం. ఇందులో వీళ్ళు ప్రధానంగా మనం చెప్పుకోవాల్సి వస్తే ఇంత తక్కువ టైంలో రావటం అనేది, హైట్ తక్కువ ఉండటం అనేది ప్రధాన కారణం. రెండో అంశం, కాక్పిట్లో ఆ పైలట్స్ మాట్లాడుకున్న మాటలు రికార్డ్ అయిన ప్రధానంగా ఇప్పుడు ఈ రిపోర్ట్లో వచ్చింది ఏంటంటే, ఒక పైలట్ అంటున్నాడు why did you cut off, ఇంకొక పైలట్ పైలట్ అంటున్నాడు నో I didn't, నువ్వు ఎందుకు కట్ ఆఫ్ చేశావు అని ఒక పైలట్ అడిగితే లేదు నేను చేయలేదని ఇంకొక పైలట్ అన్నాడు. ఇది మాత్రం వాయిస్ రికార్డ్ అయింది. మరి పైలట్స్ ఎవరున్నారు అక్కడ ఆ పైల ఆ ఎయిర్ క్రాఫ్ట్లో అంటే క్లైవ్ కుందర్ ఒక పైలట్, రెండో అతను సుమిత్ సబర్వాల్, వీళ్ళిద్దరు పైలట్స్. మరి పైలట్ల లోపం ఉంది అని కొంత ప్రచారం జరుగుతుంది, అది మనం డీటెయిల్ ముందుకెళ్దాం. ఈ ఇద్దరు పైలట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా లెవెన్ హండ్రెడ్ ఫ్లయింగ్ అవర్స్ ఒక అతనికి, ఎయిట్ థౌజండ్ ఫ్లయింగ్ అవర్స్ ఇంకొక అతనికి. వీళ్ళిద్దరు కూడా బోయింగ్లో ఇంత ఫ్లయింగ్ అవర్స్ ఎక్స్పీరియన్స్డ్గా ఉన్న పైలట్స్. రెండో అంశం, ఈ పైలట్స్ కూడా ఎక్స్పీరియన్స్ ఉండటమే కాకుండా పైలట్స్కి ట్రైనింగ్ కూడా ఇస్తున్న, అంటే సెకండ్ స్టేజ్లో ఉన్న ఎక్స్పీరియన్స్డ్ పైలట్స్గా మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. బోయింగ్ విమానంలో అంత పెద్ద ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళుగా వీళ్ళు చెప్తున్నారు. కాబట్టి వాళ్ళని మనం తొందరపడి వీళ్ళ తప్పు అని అనకూడదు. ఇది ఎప్పుడైతే డైలాగు నువ్వు ఆపేసావా అంటే నేను స్విచ్ ఆఫ్ చేయలేదని ఇంకో పైలట్ అన్నాడో వెంటనే May Day May Day May Day అని మెసేజ్ ఏటీసీకి వెళ్ళింది. అంటే మేడే అంటే వెంటనే హెల్ప్ కావాలా, డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నామని. ఆ ఏటీసీ నుంచి మళ్ళీ రిప్లై వచ్చేలోపే ఇది కూలిపోయింది, అంతే, ఎక్కువ టైం లేదు. ఈ విధంగా జరగటం వల్ల ఎయిర్ ఫ్యూయల్ స్విచ్ రన్ నుంచి కట్ ఆఫ్కి ఎందుకు వెళ్ళింది అనేది ప్రధానమైన ప్రశ్న. The main question before us as per the Aircraft Accident Investigation Bureau report. Fuel switch run నుంచి కట్ ఆఫ్కి ఎందుకు వెళ్ళింది అంటే ఆన్ నుంచి ఆఫ్కి ఎందుకు వెళ్ళింది అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఫ్యూయల్ స్విచ్ మన తెలుసో చేయకో మన ఇంట్లో లైట్లకి స్విచ్ తగిలితే ఆన్ నుంచి ఆఫ్కి వెళ్ళినట్టు కాదు. ఇది ఆన్ చేయాలన్నా ఆఫ్ చేయాలన్నా ఇట్లా అంటే ఆన్ ఆఫ్ అవ్వదు. దాన్ని రెండు స్టెప్స్ ప్రాసెస్ ఉంటుంది. దాన్ని ఇట్లా వెనక్కి లాగాల, లాగిన తర్వాత ఆన్ కానీ ఆఫ్ కానీ చేయాలి. వెంటనే ఇట్లా అనంగానే ఇట్లా అనంగానే అది చేయి తగిలితే మాల్ ఫంక్షనింగ్ అట్లా కాదు. మరి అటువంటప్పుడు ఇది ఎవరు ఆన్ చేశారు, ఎవరు ఆఫ్ చేశారు, ఎందుకు ఇట్లా ఇటువంటి టెక్నికల్ జరిగింది? ఇంకొకటి నా క్వశ్చన్, నాకున్న సమ్ డౌట్స్ ఏమంటే ఇది ఆటో ఫంక్షనింగ్ ఉండాలి కదా, ఉందా లేదా? మన అంటే మనంతటా ఎవడంతటోడో బై మిస్టేక్ ఇట్లా ఇట్లా అంటే డేంజర్ సిచ్యువేషన్ కదా, అట్లా ఎందుకుంది? టెక్నికల్ సేఫ్టీ ఉండాలి కదా, ఎందుకు లేదు? మరి ఈ ఇంటర్లాక్ సిస్టమ్ కూడా ఉండాలి కదా దీనికి, ఎవడు పడితే వాడు ఎప్పుడంటే ఆఫ్ చేసేస్తే ఎంతమంది ప్రాణాలు గాల్లో వెళ్ళిపోతాయి కదా, మరి ఇంటర్లాక్ సిస్టమ్ ఎందుకు లేదు? సేఫ్టీ ప్రోటోకాల్ ప్రకారం ఇది జస్ట్ లైక్ that of చేస్తే మరి ప్రాణాలు ఏమైపోవాలా? ఇన్ని ప్రికాషన్స్ ఉండి ఉండాలి కదా. ఉండాలి అంటే బోయింగ్ మ్యానుఫ్యాక్చరర్, ఇంజన్ మ్యానుఫ్యాక్చరర్ ఎవరు? జీ. ఈ ఎయిర్క్రాఫ్ట్ ఆపరేటర్ ఎవరు? ఎయిర్ ఇండియా. ఈ రెండు ప్రధానమైన పెద్ద ప్లేయర్స్. మరి ఇప్పుడు పైలట్స్ వల్ల ఇట్లా జరిగిందని ఒకటి ఏదో కొంత వెలుగులోకి వచ్చింది. అదేంటనేది మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. పై వాళ్ళు ఏమంటున్నారంటే Air India crash may involve pilot missteps అని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఎవరు ఎక్స్పర్ట్స్ అంటే number one Captain Mohan Ranganathan. Captain Mohan Ranganathan అనే ఒక సీనియర్ ఇండియన్ ఇందులో ఇండియన్ ఏవియేషన్ ఎక్స్పర్ట్ ఎన్డీటీవీకి ఇచ్చిన రిపోర్ట్లో, ఎన్డీటీవీకి ఇచ్చిన సారీ ఇంటర్వ్యూలో ఆయన ఏం చెప్తున్నారంటే ఇది మాన్యువల్గా జరిగింది అని చెప్తున్నారు. ఎందుకు అట్లా జరిగింది మాన్యువల్? ఆయన ఏం చెప్తారంటే it's a case of deliberate manual selection to off. అంటే కావాలని, అంటే మానవుడు మనిషి కావాలని ఆ స్విచ్ని ఆఫ్ చేయటం వల్ల జరిగిన డిజాస్టర్ అని ఆయన చెప్తా ఉన్నారు కెప్టెన్ మోహన్ రంగనాథన్ అనే అతను. ఎందుకు అంటున్నాడంటే బ్లాక్ బాక్స్లో ఒక పైలట్ నువ్వు కట్ ఆఫ్ చేసావా అని అన్నాడు, ఇంకొకడు నో I didn't అన్నాడు. అయితే అది అన్నది ఎవరు? నో I didn't అన్నది ఎవరు?
అది కూడా కాక్పిట్లో ఉంటుంది. అంటే ఆ టైంలో ఇక్కడ ఎవరు ఆపరేట్ చేస్తున్నారు, ఇంకొకరు ఎవరు ఆ మాట అన్నారు అనేది అది కూడా వెలుగులోకి రావాల్సిన అంశం ఉంటుంది. ఇంకొక అంశం, కెప్టెన్ మోహన్ రంగనాథన్ ఏమంటాడంటే సుమిత్ సబర్వాల్ సెకండ్ కో పైలట్గా ఉన్నాడు, క్లైవ్ ఫస్ట్ పైలట్గా ఉన్నాడు. అయితే సుమిత్ సబర్వాల్ అనే అతనికి మానసిక సమస్యలు ఉన్నాయి అని చెప్పి ఈ కెప్టెన్ మోహన్ రంగనాథన్ అంటున్నాడు. ఈ మానసిక సమస్యలు ఉండటం వల్ల అతను కొన్ని నెలలు లీవ్ పెట్టి ట్రీట్మెంట్ కూడా తీసుకున్నాడు, మెడికల్ లీవ్ పెట్టి అనేది ఈయన చెప్తున్న అంశం. ఎందుకంటే ఈ మాన్యువల్గా స్విచ్ ఇట్లా లాగి ఇట్లా కిందకి అనాలంటే సబోటేజ్ అంటారు. అంటే మనం కావాలని దాన్ని ఇట్లా కిందకని కొలాప్స్ చేయాలా, సూసైడ్ చేసుకోవాలనుకుంటేనే అట్లా అనాలా. నా పాయింట్ ఏంటంటే సిస్టమ్ అట్లా ఉండకూడదు అంటాను నేను. అట్లా మాన్యువల్గా ఉంటే ఎట్లా అది? యాక్చువల్గా మీకు for your information, air craft అంటే ఏరోప్లేను మనం ఎక్కిన తర్వాత మళ్ళీ ల్యాండ్ అయ్యి పార్కింగ్ దగ్గరికి వచ్చేంత వరకు ఈ స్విచ్ రన్లోనే ఉండాలి, ఉంటుంది, ఆఫ్లో ఉండదు. Even for example aircraft land అయిన తర్వాత రన్వే మీద నుంచి కొంతసేపు రన్వే మీద రోడ్డు మీద ప్రయాణం చేసి పార్కింగ్కి వస్తుంది కదా, దాన్ని ట్యాక్సీ పొజిషన్ అంటారు. ట్యాక్సీ పొజిషన్లో ఉన్నప్పుడు కూడా స్విచ్ ఆఫ్లో ఉండదు, ఆన్లోనే ఉంటుంది. పార్కింగ్కి వచ్చిన తర్వాత, పార్కింగ్ చేసిన తర్వాత మాత్రమే స్విచ్ ఆఫ్లో చేస్తారు మాన్యువల్గా. మళ్ళీ స్టార్ట్ అయిన వెంటనే పార్కింగ్ దగ్గర నుంచి మూవ్ అవగానే స్విచ్ ఆన్లోనే పెడతారు. ఇది తప్ప ఏదైనా అత్యవసర ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ఉంటే తప్ప దీన్ని ఆఫ్ చేయరు. ఇది ప్రధానమైన అంశం. మరి అట్లా ఎందుకు అడిగింది? ఇంకొక expert, international aviation experts John Mans, ఈయన ఇంటర్నేషనల్ ఏవియేషన్ ఎక్స్పర్ట్ యుఎస్ఏలో ఏబీసీ అనే ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈయన మాట్లాడుతూ పర్పస్ఫుల్గానే ఈ స్విచ్ ఫ్లై అయ్యేటప్పుడు ఆఫ్ చేశారు అని ఈయన ఏబీసీ టీవీ యుఎస్లో ఇచ్చిన టీవీలో జాన్ మ్యాన్స్ అనే అతను చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడంటే ఆయన పర్పస్ఫుల్ రీజన్ ఏమై ఉండొచ్చు అంటే psychological condition of the pilot అంటున్నాడు ఈయన. లేదా ఇంటెన్షనల్గా చేసి ఉంటే తప్ప ఆ స్విచ్ ఆఫ్లోకి వెళ్ళదు అని జాన్ మెన్స్ అంటున్నాడు. మరి అది ఎంతవరకు నిజమో ఏంటో మనకి కరెక్ట్గా ఇప్పుడే కామెంట్ చేయలేము తొందరపడి పైలట్స్ని. ఇట్లా వచ్చింది కాబట్టే పైలట్స్ అసోసియేషన్ వాళ్ళు ఒక నోట్ రిలీజ్ చేశారు. ఈ ఇన్వెస్టిగేషన్లో పైలట్స్ కూడా భాగస్వామ్యం ఉండి ఉండాలి, మీ ఇష్టం వచ్చినట్టు పైలట్ మనోభావాలను దెబ్బతీస్తే కుదరదు. ఎస్, పైలట్ కీ పొజిషన్ ఎయిర్క్రాఫ్ట్లో. తొందరపడి మనం పైలట్ తప్పు చేశాడు, ఇట్లా అన్నాడు, మానసిక స్థితి సరిలేదు అని కామెంట్ చేయవద్దు. ఎక్స్పర్ట్ చెప్పిన మాట మీకు నేను తెలియచేసే ప్రయత్నం చేశాను. ఎందుకంటే ఇంకొక అంశం కూడా మనకు అనిపిస్తూ ఉంది. ఈ బోయింగ్ ఇంజన్ తయారు చేసిన జీఈ మ్యానుఫ్యాక్చరర్ వాళ్ళ మీద తప్పు లేకుండా, ఎయిర్క్రాఫ్ట్ ఆపరేటర్ ఎయిర్ ఇండియా మీద తప్పు లేకుండా పైలట్ వైపు డైరెక్షన్ తీసుకెళ్లే విధంగా ఉందా అనేది నాకు అర్థం కావట్లా. ఎందుకంటే స్విచ్ ఆఫ్ కావాలంటే ఇంకొక అంశం, దీన్ని రిమోట్గా వేరే వాళ్ళు ఎక్కడన్నా రిమోట్గా తీసుకొని దీన్ని ఆఫ్ చేయవచ్చునా, ఆ టెక్నాలజీ ఉందా అనే కోణం కూడా తీవ్రస్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళు చేయకుండానే ఇంకోటి ఎవడన్నా దూరంలో అంటే, హ్యావింగ్ సెడ్ this, ఈ బోయింగ్ ఆపరేషన్లో ఎక్స్పర్ట్స్ ఒకరు చైనా, రెండు యుఎస్, మొత్తం ప్రపంచంలో. ఈ ఈ హ్యావింగ్ ఇంకొక దీనికి కనెక్షన్ ఉంది. యుఎస్లో ఒక వ్యక్తి బోయింగ్ సంస్థ మీద కొంత లీగల్గా ఫైట్ చేస్తూ కొన్ని సేఫ్టీ బోయింగ్లో లేవు అని ఒక పాయింట్ రైజ్ చేశాడు. ఆ ప్రక్రియలో భాగంగా ఆ వ్యక్తి అనుమానాస్పద మృతి చెందాడు యుఎస్లో గతంలో. సో ఇది కొంత అనుమానాస్పదమైన అంశం. రెండోది, చైనా వాళ్ళు ఇందులో ఎక్స్పర్ట్స్. మరి అంతర్జాతీయంగా మనం ఒకసారి రకరకాల అంశాలను మనం పరిగణలోకి తీసుకోవాలా. ఇంకొక అంశం ఏంటంటే, బోయింగ్ ఏదైతే ఈ క్రాష్కి aircraft accident investigation bureau వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారో, ఇది అది బోయింగ్ వాళ్ళు డిఫర్ చేస్తున్నారు. అది మేము ఒప్పుకోము, United Nations International Civil Aviation సంస్థ రిపోర్ట్ మాత్రమే మేము పరిగణలో తీసుకుంటామని అంటున్నారు. ఇది ఇంకొక అంశం. ఇంకా ఇంకా మనం ఇంకా కొద్దిగా ముందుకెళ్తే, ఎయిర్ క్రాఫ్ట్ జనరల్గా two point five kilometres runway మీద స్పీడ్ అందుకున్నాక పైకి లేస్తుంది. ఈ ఎయిర్ క్రాఫ్ట్ కూడా యథావిధిగా టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ బదులు త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ వెళ్ళి పైకి వెళ్ళింది. ఇట్లా పైకి లేచిన థర్టీ టూ సెకండ్స్కి క్రాష్ అయింది. సో ఇవి ప్రధానంగా ఉన్న అంశాలు. అయితే ఇప్పుడు కంక్లూజన్గా నేనేమంటానంటే, మన ముందున్న క్వశ్చన్స్, ఫ్యూయల్ స్విచ్ ఇంటర్లాక్ ఉండాలి కదా, మాన్యువల్గా ఇట్లా లాగి ఇట్లా అంటే ఆఫ్ అయిపోతే డేంజర్ కదా, అందులో టెక్నికల్ సేఫ్టీ ప్రోటోకాల్ ఉండాలి కదా, ఎందుకు లేవు అనేది నా క్వశ్చన్. ఇదే విధంగా ఎవరిని సేఫ్ గార్డ్ చేస్తున్నారు అనేది మన ప్రధాన అంశం. ఇప్పుడు జనరల్గా ఎక్కడ ఇంకొక అంశం మనం వెలుగులోకి వచ్చింది ఏంటంటే, ఈ ఫొటోస్ చూసినట్టయితే అది క్రాష్ అవుతున్నట్టు ఆ వీల్స్ కింద బయటికి ఇంకా ఉన్నాయి. అంటే six hundred twenty feet height వెళ్ళిన తర్వాత ఎయిర్ క్రాఫ్ట్ క్రాష్ అయిన వెంటనే మొత్తం వన్ వన్ మినిట్ లోపు జరిగింది కదా. అయితే వీల్స్ ఇంకా ఫోటోలో కింద కనిపిస్తున్నాయి. వీల్స్ కింద కనపడకూడదు. ఎందుకు అంటే ఇది హండ్రెడ్ ఫీట్ హైట్ ఎప్పుడైతే రన్వే మీద నుంచి పైకి వెళ్ళిందో, గేర్ అప్ అంటారు ఎయిర్ క్రాఫ్ట్ లాంగ్వేజ్లో. గేర్ అప్ అంటే వీల్స్ పైకి వెళ్ళాలి హండ్రెడ్ ఫీట్ హైట్ వెళ్ళగానే. మరి ఇది six hundred twenty feet height వెళ్ళి క్రాష్ అవుతున్న సందర్భంలో ఫోటోలో ఇంకా వీల్స్ కిందే ఉన్నాయి. Something went wrong. Gear up అవ్వాలి కదా వీల్స్, అంటే అది ఫెయిల్ అయిందా అవటం, ఎందుకు వీల్స్ ఇంకా కిందకు కనపడుతున్నాయి? హండ్రెడ్ ఫీట్కే గేర్ అప్ అవ్వాలి, వీల్స్ పైకి వెళ్ళాలా? మరి క్రాష్ అవుతున్న సందర్భంలో వీల్స్ కింద కింద ఉన్నాయి అనేది ఆ ఫోటో చూసినప్పుడు నాలాంటి ఎక్స్పర్ట్స్కి వచ్చిన డౌటు. రెండోది, బిల్డింగ్స్ చుట్టుపక్కల లేకుండా ఇంకేదన్నా ప్లెయిన్ ఏరియా ఉండుంటే ప్రమాద మృతుల సంఖ్య కొద్దిగా తక్కువ ఉండేది అనేది, కొంత సేవ్ చేసే అవకాశం ఉండేది అనేది వెలుగులోకి వస్తుంది. ఏదేమైనా aircraft accident investigation bureau report, ప్రాథమిక విచారణలో మాత్రమే అని మనం పరిగణలోకి తీసుకోవాలా. పూర్తి స్థాయి విచారణ జరిగి రిపోర్ట్ రావడానికి సుమారుగా ఇంకొక సంవత్సర కాలం పట్టే అవకాశం ఉంది, పన్నెండు నెలలు. ఎస్, అప్పటిదాకా మనం తొందరపడి పైలట్స్ తప్పు, ఆ తప్పు, టెక్నికల్ మిస్టేక్ అని కంక్లూజన్కి రాలేము. ఇప్పటివరకు అందిన సమాచారం ప్రకారం, వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చాలా అనుమానాస్పద అంశాలు ఇంకా మనకి క్వశ్చన్ మార్క్స్గానే మిగిలిపోయినాయి. అవన్నీ కూడా పూర్తి స్థాయి రిపోర్ట్ వచ్చిన తర్వాత సంవత్సరం తర్వాత వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు మనం వెయిట్ చేసి ఇటువంటి మళ్ళీ జరగొద్దని ఆశిస్తూ, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.